Welcome to V Power News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశం మందిరంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి అధ్యక్షతన ఘనంగా స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డె ఓబన్న జయంతి వేడుకలను నిర్వహించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వడ్డె ఓబన్న జయంతి వేడుకలు అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉందని వడ్డెర సంఘ ప్రజా ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో వడ్డె ఓబన్న గొప్పతనాన్ని కలెక్టర్ కొనియాడారు. కర్నూలులో వడ్డె ఓబన్న విగ్రహం ఏర్పాటుకు తనవంతు కృషి చేస్తానని కలెక్టర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు బండరవి, లక్ష్మీకాంతయ్య, వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మరియు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చంద్రిక గారు మరియు వడ్డెర సంఘం నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే రాష్ట్ర మహిళా
చెప్పడం జరిగింది. వడ్డే ఓబన్న గారు సంచార జాతి వడ్డెర కులానికి చెందినవారు.
ఇచ్చారు. కలెక్టర్ గారు ఉండడానికి వీలు కుదరలేదు. డిప్యూటీ సీఎం గారు వచ్చారు. ఆ ప్రోగ్రామ్కి అధికారులు అందరూ వెళ్ళడం జరిగింది.
చిరంజీవి.
నా పేరు బండా రవి, జిల్లా అధ్యక్షుని. ఈరోజు వడ్డె ఓబన్న జయంతి ఉత్సవం జరుగుతున్నందుకు బీసీ భవన్ దగ్గర అందరూ వడ్డెరులందరూ కలిసి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించినారు. అలాగే కలెక్టరేట్ ఆఫీసులో కాన్ఫరెన్స్ హాల్లోకి వచ్చి కలెక్టరు సిరి మేడం ఆధ్వర్యంలో వడ్డె ఓబన్న జయంతి ఉత్సవాలు ఇక్కడ కూడా జరుపుకున్నాము. కనుక అందరికీ నాకు ధన్యవాదములు. ఈ వడ్డె ఓబన్న విగ్రహము కర్నూలు నగరంలో ప్రధాన కూడల్లో కొత్త బస్టాండ్ ముందర లేదంటే చౌరస్తాలో ఏర్పాటు చేయవలసిందని మేము కలెక్టర్ గారిని కోరడం జరిగినది. అందుకు కలెక్టర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగినది.
అందరికీ నమస్తే. ఈరోజు వడ్డే ఓబన్న గారు జనవరి 11వ తారీఖు వడ్డే ఓబన్న గారు జయంతి సభ కలెక్టరేట్లో సభ ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకి, పోలీసు అధికారులకి, కలెక్టర్ సిరి మేడం గారికి, హెల్పర్ మేడం గారికి, బీసీ కార్పొరేషన్ వాళ్ళకి, మా ఒడ్డెర సంఘం నాయకులకి, మహిళలకు, అక్కలకు, చంద్రబాబు నాయుడు గారికి, సీఎం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, భరత్ గారికి, మినిస్టర్ సబితా మేడం గారికి, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మంత్రులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ఈ మీటింగు ఏర్పాట్లు చేయడం మాకెంతో గర్వంగా ఉంది. రాష్ట్రపరితంగా స్వతంత్ర వీరుడు సమయోగుడు వడ్డే ఓబన్న గారి జయంతి ఒక పండగలాగా రాష్ట్రమంతా చేయడం జరిగింది. ఇలాంటి అదృష్టము ఈ కూటమి ప్రభుత్వము వచ్చిన తర్వాత మాకు ఈ అవకాశం కల్పించారు. మేము వడ్డెర జాతిని గుర్తుపెట్టుకొని ఏ అధికారం ఉన్నవాళ్ళు మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా వడ్డెర జాతుల వాళ్లకు ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని మేము జీవితాంతము గుర్తుపెట్టుకొని వాళ్ళని మేము గౌరవించుకొని ఉంటాము. అలాగే మా వడ్డెర సంఘం మహిళల్ని కూడా మహిళలకు కూడా ఉపాధి కల్పించాలని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రతి ఒక్కరికి మేము తెలియజేసుకుంటున్నాము. మేము గోడ కట్టాలన్నా, రాళ్ళు కొట్టాలన్నా, కొండలు కొట్టాలన్నా ఈ వడ్డెరాజులు మహిళల్ని కానీ అందరినీ మమ్మల్ని పనులకు వాడుకుంటున్నారు. ఏ రాజకీయ నాయకుడు ఏ అసెంబ్లీలో కానీ మీటింగుల్లో కానీ సైరా నరసింహారెడ్డి సినిమాలో చిరంజీవి గారు తీశారు, నరసింహారెడ్డి గారి చరిత్రనే చెప్పారు కానీ వడ్డే ఓబన్న గారి చరిత్ర జీవిత చరిత్ర చెప్పలేదు. కావున మమ్మల్ని కూడా గుర్తించి వడ్డే ఓబన్న గారు ఏ విధంగా ఆయన చనిపోయాడు అనేది గుర్తించి మమ్మల్ని మా వడ్డెర జాతి మహిళల్ని అందరినీ గుర్తించి నడిపించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నా పేరు చంద్రికమ్మ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు.
ఓకేనా? స్వాతంత్ర సమరయోధుడు, రేనాటి వీరుడు, వడ్డెర బాహుబలి అయినటువంటి వడ్డె ఓబన్న జయంతి ఉత్సవాన్ని ఈరోజు ప్రభుత్వము బీసీ వెల్ఫేర్ శాఖ వాళ్ళు ఘనంగా నిర్వహించినందుకు ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం తరఫున వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఉదయం 9 గంటలకు బీసీ భవన్ వద్ద ఓబన్న విగ్రహానికి పూలమాలలు వేసుకుని తదనంతరం కర్నూలు కలెక్టరేట్లో ఈ ఓబన్న జయంతి ఉత్సవానికి మా జిల్లా కలెక్టర్ అయినటువంటి కర్నూలు జిల్లా కలెక్టర్ అయినటువంటి సిరి మేడం గారు అధ్యక్షత వహించి వచ్చినందుకు మేము వడ్డెర సంఘం తరఫున సిరి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వంపై తెల్లదొరలకు వ్యతిరేకంగా వీరోచితమైనటువంటి పోరాటం చేసి తెల్లదొరల గుండెల్లో వణుకు పుట్టించినటువంటి వీరుడు వడ్డె ఓబన్న గారు. ఆ రోజు ఆయన పరాక్రమంతోనే ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కూడా ప్రాణభిక్ష పెట్టినటువంటి మహా సైన్యాధ్యక్షుడు వడ్డె ఓబన్న గారు. కాబట్టి ఈయన వీరోచితమైనటువంటి చరిత్రను ఈరోజు ప్రభుత్వం గుర్తించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మా కర్నూలు జిల్లా కలెక్టర్ మేడం గారు కర్నూలులో ఏదో ఒక ప్రధాన కూడల్లో స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా బీసీ వెల్ఫేర్ శాఖ నుంచి కృషి చేస్తామని హామీ ఇచ్చినందుకు కలెక్టర్ గారికి మేము సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా కర్నూలు జిల్లా జరిగినటువంటి ఓబన్న జయంతి ఉత్సవానికి ఇంతమంది వడ్డెర సంఘం నాయకులు, పెద్దలు, ఉద్యోగులు, మహిళలు అందరూ తరలి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి వచ్చే సంవత్సరం ఇంతకన్నా ఘనంగా నిర్వహించడానికి అందరం కృషి చేస్తామని తెలియజేస్తూ, నా పేరు బత్తుల లక్ష్మీకాంతయ్య, ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం రాష్ట్ర అధ్యక్షులు. జై వడ్డెర, జై జై వడ్డెర, జై హో వడ్డె ఓబన్న.